నాకు ముగ్గురు పిల్లలు, ప్రజెంట్ 8th month మా బేబీకి. నేను ఎందువల్ల ఇంత ఎమోషనల్ అవుతున్నానంటే, ఒక ముగ్గురు ఆడపిల్లలు అనేసరికి సమాజంలో కానీ ఇంట్లో కానీ పనిచేసే చోట కానీ చాలా అటువంటి చాలా ఒక చులకన భావం, లేదంటే ఏదైనా జాలి ఏదో అనొచ్చు. నీకు ఎంతమంది పిల్లలమ్మా అనగానే ముగ్గురు ఆడపిల్లలు అనేసరికి నా వైపు ఏదో విధంగా చూడడం ఒక క్వశ్చన్ మార్క్. కానీ నా భర్త నేను అసలు మేమేం అనుకోవట్లేదు. ఆ ముగ్గురు పిల్లల్ని కూడా సమాజానికి లేదా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబెట్టినట్టు చేయాలని మేము చాలా ప్రయత్నిస్తున్నామండి. ఇంట్లో ఓకే మగపిల్లాడు కావాలని కోరికతోనే ఉంచుకున్నాం, కానీ మగపిల్లాడు పుట్టలే, మేము దాన్ని తీసుకున్నాం. ఈ ముగ్గురు ఆడపిల్లల్ని ఒక స్ట్రాంగ్ గా మేము తయారు చేయాలని. కానీ మాకున్న సపోర్ట్స్ కానీ మాకున్న వనరులు కానీ మాకు సపోర్ట్ చేయకపోయినప్పటికీ మేము ధైర్యంతో ఉన్నామండి. సమాజం నుంచి ఎన్నిటువంటి వచ్చినా సరే మేము తట్టుకుంటున్నాము. అలాగే మన సమాజ హితులైనటువంటి నారా ChandrababuNaidu గారు, మీకు అందరికీ సభాముఖంగా చెప్తున్నాను, మేము చిన్నప్పటి నుంచి మా నాన్నగారు మేమంతా తెలుగుదేశం అయ్యేసరికి మా పాపని ఎలా చెప్తామంటే టీవీలో వస్తే చంద్రబాబు తాత వస్తున్నారు అమ్మంటే మా రెండో పాప, నిజంగా అండి ఇది నేను అబద్ధం కాదు చెప్పేది, ఏదో సార్ ముందు చెప్దామని కాదు, చంద్రతాత వచ్చారు చంద్రతాత వచ్చారు అంటుందండి. నిజం సార్, ఇది నిజంగా నేను చెప్తున్నాను.